అందరికీ నమస్కారం. ఈ వీడియో కొందరిని బాధ పెట్టొచ్చు, కానీ నా అంతరార్థాన్ని, రీడ్ బిట్వీన్ the లైన్స్ని అర్థం చేసుకోండి. యథార్థంగా అనిపించిన అభిప్రాయాన్ని ఉన్నటువంటి సమాచారంతో మీకు చెప్తాను. అందరికీ తెలిసిన విషయమే, సద్గురువుగా పేరొందిన జగ్గి వాసుదేవ్కు సంబంధించినటువంటి ఈసా ఫౌండేషన్, దీనిపైన మద్రాసు హైకోర్టు విపరీత వ్యాఖ్యలు చేసింది. విపరీత వ్యాఖ్యలు అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, అంతకుముందు ఇటువంటి కేసులేవి చూడనట్లుగా, అత్యంత భయంకరమైన విషయం ఇది అన్నట్లుగా మాట్లాడటం. కానీ ఇంతకంటే ఘోరమైనటువంటి లేదా భయభ్రాంతులకు గురి చేసేటటువంటి విషయాలు ఎన్నో సందర్భాల్లో మత గురువుల కేంద్రంగా జరిగాయి. అంటే ఒక కేవలం హిందూ మతమనే కాదు, చాలా మతాలకు సంబంధించి. కానీ పర్టిక్యులర్గా హిందూ మతాలకు సంబంధించినటువంటి ఇష్యూస్లో చాలా ఓపెన్గా, క్లియర్గా మాట్లాడేటటువంటి కోర్టులు లేదా మేధావులు ఇతర మతాలకు సంబంధించి ఉదాసీనతను కనబరుస్తూ ఉంటాయి. అక్కడ పాఠాలను కొత్తగా కొన్ని కొన్ని పాఠాలను కూడా నేర్పుతూ ఉంటాయి. ఈ విషయాన్ని చెప్పటంలో ఏమాత్రం వెనకాడేది లేదు. ఇది మనకనిపించిన అభిప్రాయం. కోర్టు తీర్పులు లేదా ఉత్తర్వులు వ్యాఖ్యలపైన మాట్లాడకూడదని ఎక్కడ లేదు. వాటిని గౌరవిస్తూనే మన అభ్యంతరాల్ని మనం చెప్పొచ్చు. ఇది కూడా చట్టబద్ధతకు లోబడినటువంటి విషయమే. ఈనాడులో వచ్చినటువంటి వార్తనే ప్రమాణంగా ఇక్కడ తీసుకుంటూ ఉన్నాను. మహిళలు సన్యాసం తీసుకునేలా ప్రేరేపిస్తున్నట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈసా ఫౌండేషన్ తాజాగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఫౌండేషన్పై నమోదైన క్రిమినల్ కేసుల వివరాలను సమర్పించాలని తమిళనాడు పోలీసుల్ని మద్రాసు హైకోర్టు ఆదేశించిన క్రమంలో అత్యున్నత న్యాయస్థానం మెట్లెక్కింది ఈసా ఫౌండేషన్. దీనిపై కోర్టు విచారణ జరిపి హైకోర్టు ఆదేశాలను అనుసరించి ఫౌండేషన్పై తదుపరి చర్యలు తీసుకోవద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఇది ఒక రకంగా ఈసా ఫౌండేషన్కి ఊరటనిచ్చే విషయం. అలాగే ఏదైతే స్టేటస్ రిపోర్ట్లు ఉంటాయో వాటిలో ఉండేటటువంటి వివరాలను కూడా సుప్రీంకోర్టుకే సమర్పించాలని కోరడం జరిగింది. ఈ వ్యవహారం ఎందుకు ఇలా ముందుకొచ్చింది అంటే, ఇద్దరు యువతుల తండ్రి దాఖలు చేసినటువంటి habeas corpus petition high court నుంచి సుప్రీం ధర్మాసనం ముందుకి బదిలీ చేయడం ద్వారా. సరే, ఉన్నటువంటి సమాచారం మేరకు ఎవరతను అంటే కోయంబత్తూరులో ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్ నిర్వహిస్తున్నటువంటి ఈసా యోగా కేంద్రంలో, గుర్తుపెట్టుకోండి ఈసా యోగా కేంద్రం, అందులో ఉంటున్నటువంటి తన ఇద్దరు కుమార్తెలను అప్పగించాలి అని చెప్పేసి కోయంబత్తూరు వ్యవసాయ యూనివర్సిటీ విశ్రాంత ప్రొఫెసర్ కామరాజు మద్రాస్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. అందులో తన ఇద్దరు కుమార్తెలు గీత, లత ఈసా యోగా కేంద్రంలో యోగా నేర్చుకునేందుకు వెళ్ళి అక్కడే ఉండిపోయారన్నారు. ఈ విషయమై ఇదివరకే దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్పై విచారణ జరిపిన మద్రాసు హైకోర్టు పరిశీలించి నివేదిక దాఖలు చేయాలని కోయంబత్తూరు న్యాయమూర్తి ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పారు. ఆ తర్వాత తమను ఇబ్బందికి గురి చేయవద్దు అని చెప్పేసి రివర్స్లో కుమార్తెలు సివిల్ కేసు వేశారని, దీంతో తాను తన భార్య మానసికంగా ప్రభావితమైనట్లుగా పిటిషనర్ తెలిపినటువంటి విషయం. తమ కుమార్తెలను గదిలో నిర్బంధించి చిత్రహింసలకు గురి చేస్తున్నట్లుగా తెలుస్తోందన్నారు పిటిషన్లో. వాస్తవాలు మనకు తెలియదు. ఈశా యోగా కేంద్రానికి వ్యతిరేకంగా తాను ఏ ఆందోళన చేయకూడదు, అలా చేస్తే చనిపోయే వరకు నిరాహార దీక్ష చేపడతానని మరొక కుమార్తె, తన రెండో కుమార్తె తెలిపిందట. తమ కుమార్తెలు అక్కడి నుంచి బయటకు వస్తే వారిని ఇబ్బంది పెట్టమని, ప్రత్యేక స్థలం ఇచ్చి వారి ఏకాంతాన్ని కాపాడతానని కుమార్తెలను అప్పగించాలని తండ్రి కోరుతా ఉన్నాడు. విచారణలో భాగంగా జగ్గి వాసుదేవ్ తన కుమార్తెకు వివాహం చేసిన ఫోటో చూసినటువంటి న్యాయమూర్తులు ఇతరుల పిల్లలను సన్యాసినులుగా ఎందుకు మార్చాలని అనుకుంటున్నారని ప్రశ్నించారు. గుడ్ క్వశ్చన్. కాకపోతే వీడియో చివరిలో నేను చెప్తా ఇది గుడ్ క్వశ్చన్ ఫర్ what అని. ఈ పరిణామాల వేళ ఫౌండేషన్ ప్రకటన విడుదల చేసింది ఈషా ఫౌండేషన్. పెళ్లి చేసుకోమని కానీ, సన్యాసులు కమ్మని కానీ, బ్రహ్మచర్యం తీసుకోమని కానీ ఎక్కడ ఎవరిని కూడా ఎప్పుడు బలవంతం పెట్టం, అడగం. ఆయా వ్యక్తుల యొక్క వ్యక్తిగత విషయాలు అని చెప్పి యాజ్ యూజువల్గా అన్ని మత సంస్థలు ఇచ్చేటటువంటి ప్రకటన లేదా పీఠాలు, యోగా కేంద్రాలు ఇచ్చేటటువంటి ప్రకటన మాదిరిగానే చెప్పింది. ఆ కోణంలో హైకోర్టు ఆదేశాలను సవాలు చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు ఈ దర్యాప్తు పైన స్టే విధించడం జరిగింది. ఇక ఫౌండేషన్ తరపున వాదనలు వినిపించినటువంటి సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి సుమారుగా 150 మంది పోలీసులు ఆశ్రమంలోకి ప్రవేశించి ప్రతి మూల శోధించారని తెలిపారు. Very good. High court ఆదేశాలపై స్టే విధించాలని కోరిన నేపథ్యంలో పోలీసు చర్యలను ఆపాలని సుప్రీం ఆదేశాలు ఇచ్చింది. తదుపరి విచారణ అక్టోబర్ 14. ఇది వార్త కదా. ఇక్కడ ఒక తండ్రి తన ఇద్దరు కుమార్తెల కోసం చేస్తున్నటువంటి పోరాటంగా చూడొచ్చు. దాన్ని కోర్టు ఏ దృక్కోణంలో చూసింది, ఎలాంటి వ్యాఖ్యలు చేసింది అనేది కూడా చూడొచ్చు. అంటే జగ్గి వాసుదేవ్ కుమార్తె వివాహాన్ని కూడా ఉదాహరణగా చూపించింది. ఇది ఒక హిందూ గురువు పట్ల నిర్మోహమాటంగా కనబరిచిన వైఖరి. అట్ the same time మరి వందల మంది క్రిస్టియన్ పాస్టర్లు రోజు దేశవ్యాప్తంగా పబ్లిక్ మీటింగ్లో మహత్యాలు, దొంగ నాటకాలు వాడుతూ, అంటే చాడా శాస్త్రి గారు, అనలిస్ట్ చాడా శాస్త్రి గారి యొక్క కథనం ఇది, చూసి చెప్తున్నా మీకు. ఇలా దొంగ నాటకాలు ఆడుతూ ప్రజలను బహిరంగంగా మోసం చేస్తూ ఉంటే నోరెత్తని కోర్టులు నన్స్ రేపులకు గురి అవుతూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని బిషపుల మీద అభియోగాలు వస్తూ ఆరోపణలు వస్తే నన్స్ మీడియా ముందుకు వచ్చి పబ్లిక్గా స్టేట్మెంట్లు ఇచ్చినా కూడా ఆ కేసుల్లో వెంట వెంటనే బెయిల్స్ ఇచ్చేస్తూ కేసులు కొట్టేస్తున్న కోర్టులు మహత్యాలు వంటివి ఏవీ చేయకుండా కేవలం యోగా ఉపన్యాసాల ద్వారా లక్షల మంది అనుచరుల్ని సంపాదించుకున్న జగ్గి వాసుదేవ్ వంటి వారి మీద ఎందుకు విరుచుకుపడుతున్నాయి అనేది చాడా శాస్త్రి గారి యొక్క ఆలోచన. ఇక తన మతమేంటో ముందుగా చెప్పకుండా ప్రేమ పేరుతో వంచించి మోసం చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకొని అసలు రూపాన్ని బయటపెట్టినటువంటి ఘట్టాలు, కథనాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. అటువంటి కేసులు కోర్టుల్లోకి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రుల ద్వారా కానీ లేకపోతే ఇతరత్ర మార్గాల ద్వారా వాళ్ళు మేజర్లు కదా, వాళ్ళ డిసిషన్స్ వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళకంటూ ఒక వయసు వచ్చింది, వాళ్ళ నిర్ణయాలపైన ప్రతాపం చూపించడానికి మీరెవరు అని ఇవే కోర్టులు మాట్లాడాయి. సో ఇక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఇక్కడ ఈ తండ్రి బాధని మనం అర్థం చేసుకోవాలి. కాకపోతే ఈ హిపోక్రసీ ఏంటి అనేది అర్థం కావట్లేదు అనమాట.
ఇది చెప్పాలనుకున్న పాయింట్. ఇక coming to the Isha Foundation. Isha Foundation కానీ, ఓం శాంతి కానీ, పండిట్ రవిశంకర్ గారి ఆశ్రమం కానీ ఏదైనా సరే కానివ్వండి, ఇది కలియుగం. సో ఇక్కడ సన్యాసం అనేది ఒక పెద్ద బ్రహ్మ పదార్థం. కేవలం కాషాయం కప్పుకుంటేనో లేకపోతే ఏదన్నా ఇటువంటి సంస్థల్లో చేరిపోతేనో వచ్చేది కాదు. అది మన వికారాలు మన అదుపులో ఉండనటువంటి పరిస్థితులే మన చుట్టూతో ఉన్నాయి కాబట్టి సన్యాసం అనేది పరమ బ్రహ్మ పదార్థం అనుకోండి. ఇటువంటి పరిస్థితుల్లో యోగా కేంద్రాల వంటివి ఇటువంటి వాటిల్లోకి వెళ్ళినటువంటి ఆయా పిల్లలు వెనక్కి రాలేకపోతూ ఉండడానికి గల కారణం ఏంటి? ఏ విధంగా వాళ్ళు అంత అటాచ్ అయిపోతూ ఉన్నారు ఆయా ఆశ్రమాలకి? Not only Jaggi Vasudev, ఇతరత్ర ఓం శాంతి వాటివి కూడా కావచ్చు. బ్రెయిన్ వాష్ జరగకుండా ఇది జరుగుతుంది అంటే మాత్రం తప్పే. ఏదో ఒక బ్రెయిన్ వాష్ అయితే జరగాలి. ఈషా ఫౌండేషన్ వాళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటి అంటే, మేమెవరిని బలవంత పెట్టట్లేదు కదా, వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళ ఇష్టం. అలాంటప్పుడు ఒకటి చెప్పొచ్చు, ఒక తల్లి తండ్రి నా బిడ్డ ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉండిపోతానంటోంది, రానంటోంది, లేదా బిడ్డడు మగ లేదా ఆడ ఎవరైనా సరే దయచేసి పంపించండి అంటే, జగ్గి వాసుదేవ్ గారే మీరు మీ తల్లిదండ్రులకు మొదట విలువ ఇవ్వాలి, వారి ఆశీస్సులు లేకుండా వాళ్ళ ఆజ్ఞ లేకుండా మీరు ఇక్కడికి రావడం కానీ ఇక్కడే ఉండిపోవడం కానీ చేయకూడదు. ఆ పరమాత్మ స్వరూపాలే తల్లి తండ్రి అని బోధించాల్సిన అవసరం ఉంది కదా. ఒక్క మాట జగ్గి వాసుదేవ్ గారు కనుక ఆ పిల్లలకి చెప్తే వినకుండా పోతారా? ఎందుకంటే గురువే సమస్తమని భావించి కదా అక్కడ ఉంటున్నారు వాళ్ళు. వైరాగ్యంలోనే ఉండిపోయారు అనుకుందాం. ఆ వైరాగ్యం అక్కడ తల్లిదండ్రులకు చాలా తీవ్ర క్షోభను ఇస్తుంది కదా. ఈరోజు ఆ విధమైనటువంటి అనుసరణ చేసుంటే ఈ కోర్టులు, ఈ కేసులు ఇవేమి ఉండవు కదా. ఇది నేను చెప్పాలనుకున్నటువంటి ఒపీనియన్. జగ్గి వాసుదేవ్ గారైనా రవిశంకర్ గారైనా ఎవరైనా సరే, ఎందుకు వీళ్ళు ముఖ్యంగా దీన్ని అనుసరించాలి అంటే, హిందువుల కోసం ఎంతో ఎంతో కష్టపడుతున్నారు వీళ్ళు. వీళ్ళ ద్వారా సమాజంలో కొంత జాగృత వాతావరణం ఏర్పడుతోంది, దేశం పట్ల ధర్మం పట్ల అంకిత భావం కలిగేటటువంటి యువత తయారవుతోంది అనేది కూడా సత్యం. వీళ్ళకెందుకు ఈ మచ్చ? ఈ మచ్చ లేకుండా ఉండాలంటే చాలా సింపుల్ లాజిక్ కదా. మీ తల్లిదండ్రులు వద్దుంటున్నారు, దయచేసి వారి యొక్క మాటను పాలించండి. రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ కూడా ఆదర్శప్రాయులు ఎందుకయ్యారు? తల్లిదండ్రులకు వ్యతిరేకంగా పనిచేస్తే అయ్యారా? కానీ కాదు కదా. దశరథుడి మాటలు వినే కదా రాముడు అడవుల పాలయ్యాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి కదా. ఇవి కూడా గురువులు చెప్పాలి. ఇక దొంగ స్వాములు ఎలాగో ఉంటారు, అందులో వీరిని కలపట్లే నేను. దొంగ స్వాములు ఎలాగో ఉంటారు, వాళ్ళకి రిక్రూట్మెంట్ కావాలి, వాళ్ళకి వాలంటీర్లుగా ఫ్రీగా పనిచేసేటటువంటి వాళ్ళు కావాలి. కాబట్టి వాళ్ళకి వేరే వేరే మార్గాల్లో ఈ యొక్క మోటివేషన్ చేసి బ్రెయిన్ వాష్ చేసి ఉంచేస్తారు. ఇక శాశ్వతంగా ఇంకా ఆ యొక్క ఆశ్రమాల్లో ఉండిపోతారు వాళ్ళు సేవకులుగా. వాళ్ళు జీతాలు ఇవ్వకుండా అలా పడుంటారనమాట. అదొక స్వార్థం. అటువంటి కేటగిరీ వేరే ఉంది. కానీ జగ్గి వాసుదేవ్ లాంటి వాళ్ళకి ఈ మచ్చ అంత మంచిది కాదు అనేది, అండ్ ఒక స్టేట్మెంట్తో లైక్ మేమేమీ బలవంత పెట్టట్లేదు కదా అనే స్టేట్మెంట్తో టెక్నికల్గా తప్పించుకోవచ్చేమో కానీ, లీగల్గా సేఫ్ అవ్వచ్చేమో కానీ, మోరల్ గ్రౌండ్స్లో మాత్రం ఇది కొంచెం ఆక్షేపణీయమే. ఎందుకంటే మన Bharatavarsha కూడా ఒక కాల్ వచ్చింది, ఒక తల్లి ఫోన్ చేశారు. ఆమె పేర్లు అవన్నీ బహిర్గతం చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ పాప ఆమెపై ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు కాబట్టి. ఆమె ఏమంటున్నారంటే, నా బిడ్డ అమెరికా నుంచి ఉద్యోగం మానేసి వచ్చి ఇక్కడ నుంచి ఈషాకి అంకితం అయిపోతానంటుంది, ఆ ఫౌండేషన్లోనే ఉండిపోతానంటుంది అని అంటున్నారు. ఆవిడ పెళ్లి చేసుకొని అంటోంది. యథార్థంగా నా దగ్గర కాల్ రికార్డు ఉంది కాబట్టి చెప్తున్నాను. బాధ అనిపిస్తుంది ఆ తల్లి పొజిషన్లో ఉండి ఆలోచిస్తే. అటువంటి వారికి జగ్గి వాసుదేవ్ గారు ఒక మాట చెప్పాలి. తల్లిదండ్రుల మాట మొదట మీరు అసలు మీ యోగా ప్రాక్టీస్ సెంటర్లో స్టార్టింగ్లోనే ఒక లైన్ పెట్టండి, తల్లిదండ్రుల మాటను జవదాటరాదు అని పెట్టండి. పెట్టిన తర్వాత వాళ్ళు తప్పకుండా మీ ఆజ్ఞలని పాటిస్తారు, తల్లిదండ్రుల యొక్క నీడలో కూడా ఉంటారు. ఇది నేను చెప్పాలనుకున్నది. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, అయినా సరే సత్యం అనేది ప్రకటించక తప్పదు కొన్ని కొన్ని సందర్భాల్లో, కఠినమైనప్పటికీ కూడా. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.